హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇదైతే సాటర్డే రోజు నేను పప్పుచారు అయితే చేశాను అనమాట. నాయనమ్మలు అమ్మమ్మలు చేసే పప్పుచారు అనమాట. పల్లెటూరు స్టైల్లో పప్పుచారు అయితే చేశాను. ఒక గ్లాస్ పప్పును తీసుకొని నీట్గా కడిగి ఒక పావుగంట సేపు నానబెట్టేసి చిన్న కుక్కర్లో వేసేసి దాంట్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు వేసి 2 చుక్కలైతే ఆయిల్ వేసేసి ఒక 3 విజిల్స్కి మెత్తగా పప్పునైతే ఉడకబెట్టుకున్నానండి. తర్వాత పప్పు అయితే ఉడికింది. ఒకసారి గంటతో వెనిపిన తర్వాత మనకి పప్పుచారుకి కావాల్సింది చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. అలానే ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ ఇవన్నీ పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి చట్టి గిన్నె అయితే పెట్టేసుకున్నా, రెగ్యులర్గా వాడేది. అందులో ఒక 2 పావు ఆయిల్ వేసేసుకొని దాంట్లో తాలింపు గింజలు అయితే వేసుకున్నాను. ఈ పప్పులో కారం వేయలేదండి, ఓన్లీ ఉప్పును పసుపు ఆయిల్ చుక్కేసి ఉడకబెట్టాను. ఒక 2 స్పూన్లు కారం వేసాను, ఇంకో స్పూన్ మళ్ళీ సాల్ట్ కూడా వేసేసి మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ మా నాయనమ్మ అయితే ఇలానే పప్పు చారు చేసేవాళ్ళు అనమాట. ఉప్పు అను కారం వేసి ఒకసారి గుంట గంటతో కలుపుకుంటున్నాను. ఒక చేత్తో వీడియో తీస్తున్నా, ఒక చేత్తో పప్పు అయితే వెనుపుతున్నానండి. మెత్తగా ఉడికిపోయింది. ఆయిల్ చుక్కేయటం వల్ల ఏంటంటే పప్పు గ్యాస్ నిండా పొంగకోకుండా మనకి కుక్కర్లోనే ఉడికిపోతుంది. అప్పుడు మనకి టైం సేవ్ అవుతుంది, పని కూడా తక్కువ అవుతుంది. ఇటైతే తాలింపు గింజలు వేసుకున్న మంచిగా మగ్గాయి ఆయిల్లో. ఇప్పుడు ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. అలానే వెల్లిపాయలు, 2 పచ్చిమిర్చి కూడా వేసానండి. ఒకసారి కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి కొంచెం నూనెలో మగ్గిన తర్వాత ఉల్లిగడ్డ, పెద్ద సైజు ఉల్లిగడ్డ అయితే నీట్గా కడిగి పొట్టు తీసి పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి అయితే గంటతో కలుపుతున్నానండి. ఈ మంచిగా తాలింపు అనేది బాగా మగ్గాలి. మనం పచ్చళ్ళు తాలింపు వేసినా, పప్పు తాలింపు వేసుకున్నా, అలానే పప్పుచారులో కూడా ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ మంచిగా ఆయిల్లో మగ్గిన తర్వాత ఇటు పక్కైతే చింతపండు రసాన్ని పెట్టుకున్నానండి. ఆ చింతపండు రసాన్ని కూడా ఒకసారి అయితే నీట్గా పిసికేసుకొని ఈ పప్పులోనే వేసేసి గంటతో వెనుపుకోవాలి. పప్పు గుత్తితో వెనుపుతారు, నేనైతే మెత్తగా ఉడికిపోయింది కాబట్టి గంటతోనే వెనిపానండి. ఒకసారి అయితే కలపెట్టి పక్కన పెట్టుకున్నాను. దీంట్లో ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ నేను ఎక్కువగా వాడతానండి పచ్చళ్ళలోకి, అలానే పప్పులోకి. కంపల్సరిగా మా వంటింట్లోనైతే ఇంగువ కంపల్సరీగా ఉంటుంది. ఎప్పుడు నిండుకున్నా సరే రెడీగా తీసుకొచ్చి పెడతాను. ఇంగువ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఒక అర స్పూన్ అయితే ఇంగువ వేసానండి. ఇంగువ వేసి కలుపుకుంటున్నా. ఎక్కువగా పల్లెటూర్లలో కూరగాయలు ఏమీ లేనప్పుడు పప్పుచారు చేస్తారండి. మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ ఎవరన్నా చుట్టాలు వచ్చినా సడన్గా పప్పుచారే వండేది. కూరగాయలు అందుబాటులో ఉన్నా లేకపోయినా. ఇప్పుడు చింతపండు రసాన్ని మొత్తం పప్పు ఉడకబెట్టుకున్న పప్పులో వేసేసి ఒకసారి గంటతో కలుపుతున్నానండి.
ఇది మేము రెగ్యులర్గా వాడే చిన్న పావు కిలో పప్పు కుక్కరు. ఇప్పుడు తాలింపు మంచిగా మగ్గింది. ఈ పప్పును మొత్తం ఒకేసారి తాలింపులో పోసేసుకొని గంటతో కలబెట్టుకొని ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేశానండి. మనకి పప్పుచారు మరీ చిక్కగా లేకుండా మరీ పలచగా లేకుండా మీడియంగా ఉంటే బాగుంటుంది. చూసారా, చిక్కగానే ఉన్నది. ఇంకొన్ని అంటే 1 లీటర్ మందం వాటర్ అయితే పోసాను. సన్నటి మంట మీద మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి పప్పుచారు, అప్పుడు టేస్ట్గా ఉంటుంది. ఇక దీంట్లో సాంబార్ పొడి ఏమీ వేయలేదండి. సో చాలా సింపుల్గా ఈజీగా చేశాను పల్లెటూరు స్టైల్లో పప్పుచారు. ఒకసారి అయితే గంటతో ఇలా కలబెట్టేసి ఇక మూత పెట్టేసుకొని సన్నటి మంట మీద ఒక 2-3 పొంగులు వచ్చేంతవరకు అయితే ఉంచాను. చూడండి ఎంత పలచగా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి. పిల్లలైతే ఇష్టంగా తిన్నారు. చాలా రోజులు అవుతుంది, ఒక సంవత్సరం అవుతుంది నేనైతే పప్పుచారు చేయక. సో మన సాటర్డే రోజు అయితే ఈ పప్పుచారు అయితే చేశానన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. చూడండి దగ్గర కానీ కెమెరా పెట్టి నేనైతే వీడియో తీస్తున్నా. ఎక్కువగా ఎండుమిరపకాయలు ఎల్లిపాయలు చేతి నిండా ఉంటే ఫుల్గా వేస్తాను. ఒకసారి మూత తీసి చూపిస్తున్నా, చూసారుగా ఎలా మసులుతుందో పప్పుచారు. ఈ విధంగా మనకి ఒక 2-3 పొంగులు వస్తే చాలండి. మీడియం మంట మీద అయితే పప్పుచారు పొంగకుండా అలా మూత పెట్టుకొని చూసుకోండి. మళ్ళీ పొంగిపోయింది అనుకో గ్యాస్ నిండా పప్పుచారు టేస్ట్ అనేది పోతుంది, ఆయిల్ అంతా బయటకు వచ్చేసి. ఈ విధంగా అయితే పప్పుచారు అయితే చేసేసుకున్నాం. అంటే నార్మల్ టైంలో చేయటానికి టైం ఉండదండి. మార్నింగ్ బాక్సులు కడతా కాబట్టి సండే రోజు కొంచెం ఖాళీగా ఉంటుంది. సండే కూడా పిల్లలు కొంచెం లేటుగా లేస్తారు కాబట్టి డైరెక్ట్గా వాళ్ళు లేచి ఫ్రెష్ అయ్యి అన్నమే తింటారు, టిఫిన్ అయితే చేయరు.
స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నానండి. రెగ్యులర్గా ఉండే గిన్నె అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే నీట్గా కడిగి కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి గంటతో కలబెట్టుకొని పచ్చిమిర్చి ఉల్లిగడ్డ ఆయిల్లో మగ్గాలండి. చిక్కుడుకాయలన్నీ నీట్గా గిల్లామండి, పురుగులు లేకోకుండా చూసుకున్నాను. నీట్గా కడిగి పక్కనైతే పెట్టుకున్నాను. సో ఈ కుండలో నేను గుత్తి వంకాయ మసాలా కూర చేద్దామని కుండనైతే నీట్గా కడిగి నీళ్ళు పోసి నానబెట్టానండి, మట్టి వాసన రాకుండా ఉంటుందని చెప్పేసి. దీంట్లో రేపు చేస్తానండి గుత్తి వంకాయ మసాలా కర్రీ. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు మగ్గాయండి. చిక్కుడుకాయలు కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసేసుకొని ఒకసారి గంటతో కలుపుకోవాలి. గింజలు మంచిగా ఉన్నాయండి చిక్కుడుకాయలు. ఇప్పుడు సీజన్ అంటే చిక్కుడుకాయలు బాగా వస్తాయండి. నాటి హైబ్రిడ్ అయితేనేమో తొందరగా నేల మీద తీగ అనేది పారకుండా నేల మీదే ఉండి చెట్లు బాగా కాస్తవి. నాటు అయితేనేమో తీగ బారుకుంటూ పై వరకు కింద పెట్టామనుకో డాబా పై వరకు తీగ బారుతూనే ఉంటుంది. సో హైబ్రిడ్వి ఏంటంటే తీగ బారకుండా నేల మీదే ఉండి కాస్తాయి అన్నమాట. ఇవి హైబ్రిడ్ చిక్కుడులేనండి. నాటు అంటేనేమో చిన్న గింతే ఉంటవి, 3 గింజలు 4 గింజలు ఉంటవి.
ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి గంటకి పెట్టుకున్నామండి. ఇప్పుడు దీంట్లో ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలండి. రెగ్యులర్గా చేసే చిక్కుడుకాయ టమాటానండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూసారు కదండి, పసుపు వేసా, మంచిగా చిక్కుడుకాయ ముక్కలు కూడా మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి, కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుంటే మనకి టమాటాలు అనేవి మంచిగా ఉడుకుతాయండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, టమాటాను చిక్కుడుకాయ మంచిగా ఉడికింది. ఇప్పుడు ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలండి. అలానే కారం ఒక 2 స్పూన్లు అయితే కారం వేస్తున్నాను. వేసుకొని కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదు, కావాలంటే మీరు వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఈరోజు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేయలేదు. ఉప్పు కారం వేసుకున్నాం కదండి. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుంటే మనకి టమాటా అనేది ఇంకొంచెం గుజ్జుగా ఉడుకుతుంది. మూత పెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాలు అయితే ఇక అయిపోయినట్టే కూర. ఒకసారి మూత తీద్దామండి. చూసారు కదా, చిక్కుడుకాయ టమాటా అయితే చేయటం అయితే అయిపోయింది. చాలా ఈజీ సింపుల్గా చేశాను. దీంట్లో కొంచెం ధనియాల పొడి అయితే వేస్తున్నాను. కావాలంటే మీరు గరం మసాలా వేసుకోవచ్చు. నేను జస్ట్ కొంచెం ధనియాల పొడి వేసాను. సో మా యోధాకేమో కొంచెం వాటర్ వాటర్గా ఉండాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం మసాలా వేసే ముందు ఒక గ్లాస్ వాటర్ పోసి కొంచెం నీళ్ళ నీళ్ళ ఉడికిన తర్వాత గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ వేస్తాను. నాకైతేనేమో ఇలా చిక్కుడుకాయ కూర ఇలా గట్టిగా ఉంటే ఇష్టం అండి, మరీ లూజ్ లూజ్గా లేకోకుండా ఇలా ఉండాలి, కొంచెం ఆయిల్ ఆయిల్గా. సో మా యోధాకైతే కొంచెం వాటర్ పోస్తే కొంచెం లిక్విడ్ లిక్విడ్గా ఉంటే ఇష్టము. తను కూడా కూరలు బాగా చేస్తుందండి. నాకు ఈ 2 డేస్ నుండి ఒంట్లో బాగాలేకపోతే తనే మార్నింగ్ లేచి ఊడ్చల్లడం, ఇల్లు ఊడటం, గిన్నెలు బయట వేయటం, టిఫిన్ చేయటం, చట్నీ చేయటం, నాకు టీ పెట్టేయటం, ఇవన్నీ తనే చూసుకుంది. సో ఎంతైనా ఇంట్లో ఆడపిల్ల ఉంటే అదొక ఇదిలాగా ఉంటుందండి. సో ఆడపిల్ల ఉంటే మన అమ్మలాగా అనిపిస్తుంది. మనం లేవకుండా పండుకుంటే ఇంట్లో పనంతా అమ్మే చేస్తుంది. సో నాకైతే ఈ 2 డేస్లో మా యోధా సేమ్ మా అమ్మలాగా అనిపించిందండి. నేను లేసేసరికి అన్నీ రెడీ చేసి పెట్టి వాళ్ళ డాడీని చూసుకుంది, వాళ్ళ చెల్లెని కూడా చూసుకుంది. యాక్టింగ్తో పాటు చదువుతో పాటు సో ఇంట్లో వంటలు చేస్తుంది, ఇంటి పని కూడా చేస్తుంది. సో అన్నీ నేర్పాను మా యోధాకి నేను. నిజంగా ఆడపిల్లలు ఉంటే ఆ కళే వేరండి. ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలేనండి. ఆడపిల్ల పుట్టినప్పటి నుండి తల్లిదండ్రుల మీద ప్రేమ ఎలా పెంచుకుంటుందో రేపు అత్తారింటికి వెళ్ళినా కూడా తల్లిదండ్రుల మీద ప్రేమ అలానే ఉంటుందండి. ఏ మాత్రం మార్పు అనేది రాదు. సో అబ్బాయిలు అంటే కొంతమంది పెళ్ళైన తర్వాత మారుతారు, సో అది వేరే. కానీ అమ్మాయి ఎప్పటికీ అక్కడ ఉన్నప్పుడు అదే అమ్మ ప్రేమ, అత్తారింటికి వచ్చినా అమ్మ నాన్నల మీద ప్రేమ అలానే ఉంటుంది. సో ఎంతైనా అమ్మాయిలు గ్రేట్ అండి. అలానే అబ్బాయిలు కాదని కాదు, అబ్బాయిలు కూడా గ్రేటే, ఇద్దరు సమానం. సో చిక్కుడుకాయ కూర అయితే అయిపోయిందండి. నేను కొత్తిమీర పుదీనా ఇలాంటివి ఏమీ వేయట్లేదు, స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. చాలా ఈజీగా రెగ్యులర్గా చేసే చిక్కుడుకాయ టమాటా అనమాట. అయిపోయింది కూర చేయటం చిక్కుడుకాయ టమాటా. ఇంకా నాటు చిక్కుడుకాయలతోనైతే సూపర్గా ఉంటుందండి. గింజలు ఉంటాయి కదా, అచ్చం గింజలతో కూడా కూర చేస్తారండి. చిక్కుడు గింజలతో భలే ఉంటుంది. చిన్నప్పుడు మా అమ్మమ్మ బాగా చేసేదండి చిక్కుడు గింజలతో కూర. మళ్ళీ చిక్కుడుకాయ టమాటా కూడా చేసేది, బాగుండేది. సో ఇదనమాట. ఇప్పుడైతే ఇక మా వారికి జలుబు బాగా చేసిందంట. పచ్చిమిరపకాయలు కారం వేసి ఎగ్గు కూర చేస్తున్నా. పచ్చిమిరపకాయలు కోడిగుడ్డు కూర అంటామండి మేమైతే, అది చేస్తున్నా.
ఇవి గ్రేప్స్ అండి, బ్లాక్ కలర్ గ్రేప్స్ తీసుకొచ్చి ఒక 2 డేస్ అవుతుంది. సగం తిన్నారు, ఇంకా సగం అలానే ఉన్నాయి. నీట్గా కడిగి మళ్ళీ బౌల్లో పెట్టాను. బయట పెడితే పాడవుతున్నాయి అని ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పేసి కడిగి పెట్టాను. పుల్లగా ఉన్నాయండి. వైట్వి బాగుంటాయి గ్రేప్స్, గ్రీన్ కలర్వి, అదే గ్రీన్ గ్రేప్స్ బాగుంటాయి. ఇవైతే బాగా పుల్లగా ఉన్నాయి, అసలు తినలేకపోతున్నారు పిల్లలు కూడా. చూడటానికి గిన్నె పళ్ళు లాగా ఉన్నాయండి ఇవి. నేరేడు పండు అంటారుగా, గిన్నె పండు, పుల్లగా బాగున్నాయి.